Janasena party వ్యవస్థాపక అధ్యక్షుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పై నమ్మకంతోనే కులవృత్తుల సంఘాలన్నీ జనసేనకు ఏకగ్రీవ మద్దతు ఇచ్చేందుకు ముందుకు వస్తున్నాయని పెందుర్తి అసెంబ్లీ జనసేన పార్టీ కూటమి అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు అన్నారు. మంగళవారం సబ్బవరం మండలం గొట్టివాడలో ఏర్పాటు చేసిన అనకాపల్లి జిల్లా శెట్టిబలిజ సంఘాల ఆత్మీయ సమ్మేళనంలో ఆయన పాల్గొన్నారు. మొన్న అనకాపల్లి జిల్లా యాదవ సంఘం సమావేశంలో పంచకర్లకు ఏకగ్రీవ మద్దతు ప్రకటించిన సంగతి తెలిసిందే. తిరిగి ఈ రోజు భారీ ఎత్తున శెట్టిబలిజ సంఘాల ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేయటం అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల్లో వణుకు పుట్టిస్తుందని పలువురు బహిరంగంగానే అంటున్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఆయన గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి ఎన్నికల్లో జనసేన కూటమి అభ్యర్థులకు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మద్దతు పలకటంపై మీడియా ప్రతినిధులు ప్రశ్నించగా పంచకర్ల స్పందిస్తూ తెలుగుదేశం జనసేన పార్టీలకు బీసీల మద్దతు ఎప్పుడూ ఉంటుందని, ఇక పవన్ కళ్యాణ్ కులవృత్తిదారులకు భవిష్యత్తులో సహాయపడతాడని గట్టి నమ్మకంతోనే తనకు సంపూర్ణ మద్దతు ప్రకటించడాన్ని ఆనందాన్నిస్తోందని అభిప్రాయపడ్డారు. దీంతో పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గంలో తన గెలుపు ఖాయమని భావిస్తున్నానని, మెజారిటీ ప్రజలు ఎంత ఇస్తారు అనే విషయాన్ని ఆలోచించాల్సి ఉందని ఆయన ఉత్సాహంతో చెప్పారు. అంతకుముందు శెట్టిబలిజ సంఘం ఆత్మీయ సమ్మేళనంలో ఆ సంఘం పెద్దలు అంగటి నానాజీ అధ్యక్షతన టీడీపీ నేతలు ఒడిసెలు రమేష్, అండిబోయిన బంగారయ్య, గురూజీ, తాటిపాముల శేఖర్లు పంచకర్ల రమేష్ బాబుకు ఏకగ్రీవంగా మద్దతు ఇచ్చి రాబోయే ఎన్నికల్లో అత్యధిక మెజారిటీ చేస్తామని హామీ ఇచ్చారు. తమ సంఘాలకు అవసరమైన సహాయ సహకారాలు పంచకర్ల అందించాలని భావిస్తున్నామని పేర్కొన్నారు. ఈ సభలో గండిబాబ్జీ తనయుడు గండి వంశీది, భరణికాన సాయినాథరావు, సాలపు వెంకటేశ్వరరావు, బోండా సత్యారావు, పంచకర్ల వెంకటేశ్వరరావు, ఇందలి వెంకటరమణ, బలిరెడ్డి అప్పారావులు పాల్గొన్నారు.
ఈరోజు ఏదైతే బీసీ వర్గాల్లో ఒక కమిట్మెంట్ ఉండి ఒక రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ జనాభా ఉన్న శెట్టి బలిజలు ఉన్నారు, వారందరూ కూడా నాకు సంఘీభావం తెలపడానికి ఈరోజు వారందరూ కార్యక్రమం పెట్టుకుని రమ్మంటే వచ్చాను. అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు అందరూ కూడా ఇక్కడ నాకు సంఘీభావం తెలిపి నన్ను ఆశీర్వదించినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, వాళ్ళకి ఏదైతే కులపరమైన సమస్యలు ఉన్నాయో రేపు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేను ఎమ్మెల్యే అయిన తర్వాత వాళ్ళని పెద్ద ఎత్తున ప్రభుత్వం ద్వారా వాళ్ళని ఆదుకునే కార్యక్రమం చేస్తా. కుల వృత్తుల వారికి ఏదైతే పనిముట్లు కావటం కానీ వాళ్ళకు లోన్లు కానీ కుల కార్పొరేషన్ ద్వారా ఏర్పాటు చేయటం, వాళ్ళను కూడా ఒక ఉన్నత స్థితికి తీసుకెళ్ళటానికి ప్రభుత్వ పరంగా కానీ బ్యాంకుల ద్వారా కానీ మంచి లోన్లు ఇప్పించి వాళ్ళందరినీ కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిలో ప్రయోజకులను చేసి వ్యాపారస్తులను చేసే ఆలోచన కూడా చేస్తా ఉన్నా. మరి తెలుగుదేశం అంటేనే బీసీల పార్టీ. పవన్ కళ్యాణ్ పెరిగింది. ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళు అనగదొక్కబడ్డారు కాబట్టి మన యాదవులు పెట్టినా, ఈ రోజున శెట్టి బలిజలు పెట్టినా వాళ్ళందరిలో కూడా చైతన్యం వచ్చింది. రాబోయే ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందాలి, వాళ్ళ జీవితాల్లో నాణ్యమైన మెరుగైన జీవితం వాళ్ళకి కావాలని చెప్పి చైతన్యం చెందారు. అందుకే మమ్మల్ని పిలిచి మద్దతు తెలియజేస్తా ఉన్నారు. మద్దతు తెలియజేసిన ప్రతి బీసీ నాయకుడికి, బీసీ వర్గాల్లో ఉన్న మా కులాల వారందరికీ కూడా మేము పెద్దపీట వేస్తాం, వాళ్ళని ఆదుకుంటామని చెప్పి తెలియజేస్తాం. ఇక్కడ ఉన్నారో వాళ్ళందరినీ కూడా వాళ్ళకి మద్దతుగా నిలిచిన మనిషి పవన్ కళ్యాణ్ గారు. మరి స్వయాన నరేంద్ర మోడీ గారు ఒక బీసీ. ఈ ముగ్గురు కలయికలో వచ్చిన ఎన్డీఏలో ఈ వర్గాలందరికీ మేము న్యాయం చేస్తామని చెప్పి మాటిస్తూ వారి ఆశలు ఆకాంక్షలు అన్నీ నెరవేరే విధంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఐదు వేలు ఇచ్చినా పదివేలు ఇచ్చినా తీసుకోండి, ఓటు మాత్రం న్యాయానికి ధర్మానికి వేయండి అని చెప్పి మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు అక్రమంగా అన్యాయంగా సంపాదించిన డబ్బు వాళ్ళ దగ్గర లక్షల కోట్లు మూలుగుతూ ఉంది. లక్షల కోట్లు అన్యాయంగా సంపాదించినోడు ఓటుకి ఐదు వేలు ఇస్తాడు, పదివేలు ఇస్తాడు. మేమైతే ఇవ్వలేము. ఓ డబ్బులు వాళ్ళ దగ్గర తీసుకోండి, ఓటు మాత్రం మా గాజు గ్లాసు గుర్తుకే కమలం పువ్వుకే వేయండి అని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
రెండు ఓట్లు చేసి మంచి మెజారిటీ ఇస్తారని మీ చెట్టు బల్ల సంఘం నుంచి మీ అందరూ కూడా కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు చేసుకుంటాం.
స్వచ్ఛందంగా వచ్చి వారి సంఘీభావాన్ని మీకు మద్దతు మేము తెలుపుతున్నాము. మీరు ఎప్పుడు కూడా ఓట్లు మనం వెళ్ళి ఎమ్మెల్యే మన ఇంటికి వచ్చి ఓట్లు అడిగేవారు. ఈరోజు రమేష్ బాబు గారి తాలూకా మంచితనము, ఇంతకుముందు చేసిన ఐదు సంవత్సరాలు.
అలాగే ఉద్యోగ వ్యాపారంలో కూడా ఇదివరకు రమేష్ గారు కొన్ని ప్రాజెక్టులు తీసుకొచ్చారు. ఇదే గ్రామానికి కొన్ని.